మీకు యూట్యూబ్ నుంచి ఈరోజు లక్ష వ్యూస్కి అన్ని మనీ వస్తుంది అనేది మీకు చెప్పబోతున్నాను గైస్, ఓకేనా? ముందైతే నా వైటీ స్టూడియో అయితే మీకు ఓపెన్ చేసి చూపిస్తున్నాను గైస్. మీకు యూట్యూబ్ నుంచి డబ్బులు రావాలంటే ముందుగా చెప్తున్నాను గైస్, థౌజండ్ సబ్స్క్రైబర్స్ ఉండాలి గైస్. మన దగ్గర అయితే ఆరు వేల ఆరు వందల పదిహేడే ఉన్నాయి గైస్. దానికైతే మనకి అమౌంట్ రాదు గైస్, ఓకేనా? మనకి లక్ష వ్యూస్ వచ్చాయి కదా, ఎన్ని వ్యూస్ వచ్చినా మనకైతే మనీ రాదు. చూడండి గైస్, మనకైతే ఇక్కడ ఈ సాంగ్కి అయితే ఇదిగోండి one point two lakh views వచ్చాయి గైస్. కానీ మనకి ఎర్నింగ్స్ చూడండి గైస్, అసలు ఎర్నింగ్స్ చూపించట్లేదు అక్కడ. ఎందుకంటే ఎర్నింగ్స్ చూపించాలంటే మినిమం సబ్స్క్రైబర్స్ ఉండాలన్నమాట, థౌజండ్ సబ్స్క్రైబర్స్. మీకు ఎన్ని వ్యూస్ వచ్చినా సబ్స్క్రైబర్స్ లేనిదే మానిటైజేషన్ ఆన్ అవ్వదు. కొన్ని రూల్స్ ఉంటాయన్నమాట. ఆ రూల్స్ కంప్లీట్ చేస్తేనే మీకు యూట్యూబ్ నుంచి మానిటైజేషన్ అనేది ఆన్ అయ్యి మీకు డబ్బులు అనేవి వస్తాయి. చూడండి గైస్, ఇది మనం వీటి ద్వారా డబ్బులు సంపాదించవచ్చు అప్లై చేసుకొని. కానీ నేను ఇంకా అప్లై చేయలేదు, నేను వీటి కోసం వెయిట్ చేస్తున్నాను. ఇవి కానీ ఇది కంప్లీట్ అయింది అనుకోండి, ఈ targets thousand subscribers four thousand hours watch time ఉంది కదా, ఇది కంప్లీట్ అయితే ఆటోమేటిక్గా మనకి ఎర్నింగ్స్ అనేవి వస్తాయి గైస్ యూట్యూబ్ నుంచి, ఓకేనా? అప్పుడు మీకు చూపిస్తాను లక్ష వ్యూస్కి ఎంత వస్తాయని. ప్రజెంట్ అయితే మానిటైజేషన్ ఈ టార్గెట్స్ కంప్లీట్ చేయకుండా మీకు ఎన్ని వ్యూస్ వచ్చినా డబ్బులు రావు, ఎన్ని సబ్స్క్రైబర్లు ఉన్నా డబ్బులు రావు. ఈ టార్గెట్ అనేది కంప్లీట్ అయితేనే డబ్బులు వస్తాయి మీకు. ఇవన్నీ మీకు వన్ బై వన్ నేను చెప్తూ ఉంటాను. ఇంకా మన ఛానల్లో యూట్యూబ్ ఎలా స్టార్ట్ చేయాలి, ఎలా సబ్స్క్రైబర్స్ రావాలి, ఏంటి ఏం ట్రిక్స్ ఏమైనా ఉంటాయి, అవన్నీ మీకు నేను చెప్తాను. నా ఛానల్ని ఫాలో అవ్వండి గైస్, ఓకేనా? Thank you, bye bye.